మళ్ళీ కలుద్దాం. ఈ పిక్చర్లో సార్ అందరికీ చూపించారా?
అందరూ చిత్రాలు ఈ 2 రోజులుగా ఇవాళ కూడా చాలా మంది, వందల మంది చూశారండి, మా ఎగ్జిబిషన్ సందర్శించారు.
ఆహా, కన్నయ్య కన్నయ్య. సో ఆవుతో ఎంత దగ్గరగా ఉంటే అంత ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. దానికి రుజువు మన కృష్ణుడే. అద్భుతం, అద్భుతం.
రేణుకేశ్వరరావు గారి తర్వాత కె నాగేశ్వరరావు గారు, కిర్లంపూడి.
ఏలూరు ఏలూరు నుంచి ఏలూరులో సీక్రెట్ రిలేషన్ ఉంది, అక్కడ ఏదో ఒకటి పెడతారు. రిసెప్షన్కి వెళ్ళి హోటల్, అక్కడి నుంచి మళ్ళీ ఎవరింటికి వెళ్ళి. అమ్ములు ఏం పేరు నీ పేరు? నువ్వు కూడా?
కె నాగేశ్వరరావు గారు, కిర్లంపూడి. తర్వాత శివకుమార్ కేవీ గారు, విజయవాడ. కేవీ శివకుమార్ గారు, విజయవాడ.
ఆయన వ్యవసాయం కూడా చేస్తున్నాడు. ఆయన వ్యవసాయం కూడా చేస్తున్నాడు. వ్యవసాయం కూడా చేస్తున్నాడు.
తర్వాత బి కిరణ్ కుమార్ గారు, విశాఖపట్నం. కేవీ శివకుమార్ గారు, విజయవాడ. తర్వాత వివి పెండ్యాల గారు, బి కిరణ్ కుమార్ గారి తర్వాత వివి పెండ్యాల గారు, మండపేట, ఈస్ట్ గోదావరి.
రెడ్డి కూర్చో. నా ఫోటో అయిందా?
Thank you Shivakumar గారు, thank you. B Kiran Kumar గారు, విశాఖపట్నం. తర్వాత వీరు పెండ్యాల గారు, మండపేట, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారు.
కాదు, ఈ చిత్రాలన్నీ గోవా సంబంధించి.
గో సంబంధితేనండి మొత్తం అన్ని. తర్వాత వీరబ్రహ్మం గారు, ఏలూరు. వీరబ్రహ్మం గారు, ఏలూరు. తర్వాత కె శ్రీనివాస్ గారు, ఏలూరు. తర్వాత రామచంద్ర గారు, కె రామచంద్ర గారు, అనకాపల్లి.
అనకాపల్లి, ఏలూరు, రాత్రి అక్కడి నుంచి వచ్చాను.
తర్వాత కె శ్రీనివాస్ గారు, వీరబ్రహ్మం గారి తర్వాత కె శ్రీనివాస్ గారు, ఏలూరు.
పెయింటింగ్స్ అన్ని కూడా ఈ గణపతి బొమ్మ దగ్గర పెట్టేసామండి చిత్రకారులు. కాదు కాదండి, ఏలూరు అండి, కె శ్రీనివాస్ గారు. తర్వాత రామచంద్ర గారు, కె రామచంద్ర గారు అనకాపల్లి. తర్వాత జానకిరామ్ గారు విశాఖపట్నం. రామచంద్ర గారు తర్వాత జానకిరామ్ గారు. జానకిరామ్ గారు విశాఖపట్నం. జానకిరామ్ గారు తర్వాత సిహెచ్ గోపాలరావు గారు పార్వతీపురం.
సంపత్ అందరికీ అన్ని ఇస్తున్నావా? వీళ్ళు వెళ్ళిపోతారు.
సిహెచ్ గోపాలరావు గారు పార్వతీపురం. తర్వాత కుమార్ అద్దాల పార్వతీపురం.
ఎవరు
కుమార్ అద్దాల గారు పార్వతీపురం. కుమార్ అద్దాల గారు. తర్వాత రాజా రాంబాబు గారు అనకాపల్లి.
సర్టిఫికేట్ తీయండి, దానికి వెళ్ళి సర్టిఫికేట్ అవన్నీ తీసి వాళ్ళకి ఇచ్చేసారు. అన్ని అన్నీ చేస్తే అయిపోతుంది అక్కడ. రెడీనా? సర్టిఫికేట్ నాకు ఇచ్చేయమని చెప్పాను.
సార్ విజయరామ్ గారి ఫోటోలో ఉంది మీకోసం మా వాళ్ళ.
గాయకేలి
రాజా రాంబాబు గారు అనకాపల్లి.
అందులో సర్టిఫికేట్ తీసేయండి.
రేజేటి కరుణాకర్ గారు విజయనగరం.
సరే, అవన్నీ అక్కడ చేసేయండి సార్. సర్టిఫికేట్ అక్కడ పెట్టేసేయండి
వచ్చాను సార్ సాలూరు పారమ్మ తల్లి మొన్న కూడా
తర్వాత రేజేటి కరుణాకర్ గారు విజయనగరం.
మొత్తం ఇచ్చేయండి ఒకేసారి సర్టిఫికేట్.
తర్వాత కళాసాగర్ ఎల్లపు నేను.
రేపు సాయంత్రం ఈ టైంలో కార్యక్రమం.
కరుణాకర్ గారు, రేజేటి కరుణాకర్ గారు విజయనగరం.
తర్వాత కళాసాగర్ ఎల్లపూర్ నేనే.
రెడ్డి మంచి కూర్చో. జై శ్రీరామ్, గోమాతాకి, గోమాతాకి జై శ్రీరామ్.
ఇంకొకరు ఉన్నారండి, స్పందిస్తూ వచ్చి వేశారు పెయింటింగ్, వారికి సర్టిఫికేట్ సత్కారం.
ఏం పేరు?
లీలా ప్రవీణ్, విశాఖపట్నం.
లీలా ప్రవీణ్, ఇప్పుడు కళా ప్రవీణ్.
కళా ప్రవీణ్, thank you sir. మా కళాకారులందరికీ కూడా మీ చేతుల మీదుగా ఈ చిరు సత్కారం అందించినందుకు. అనుకోని అతిథిగా వచ్చారు మీరు. ఇప్పుడు మా చిత్రకారుల్లో కె నాగేశ్వరరావు గారు ఆయన ఈ క్యాంపులో చిత్రించినటువంటి చిత్రాన్ని శ్రీలీల గారికి బహుకరిస్తారు. ఆయన వేసిన చిత్రాన్ని శ్రీలీల మేడము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో ఒక ఉన్నతోద్యోగిగా ఉన్నప్పటికీ కూడా విజయరామ్ గారి ప్రకృతి వ్యవసాయానికి నచ్చి ఆవిడ ఆచరిస్తూ కూడా ఇప్పుడు మా కళాకారులందరినీ ప్రోత్సహిస్తున్నారు. వారికి ఈ చిరుకానుక.
ఇదే ఇదే
తదుపరి కార్యక్రమాన్ని విజయరామ్ గారు నిర్వహిస్తారు. ఇప్పుడు శ్రీలీల గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం, అందరికీ కూడా నమస్కారం. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి విజయరామ్ గారికి ఇవాళ నేను మార్నింగ్ నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ మాట్లాడుతూనే ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి విజయరామ్ గారికి చిన్న చిరు సత్కారం, అంటే ఇది సత్కారం అనకూడదు, నా గౌరవంగా నేను మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నాను. ఇది ఈ నాకు నాంది. ఇక్కడ నుంచి ప్రతి ప్రోగ్రామ్కి కూడా ఆల్మోస్ట్ అటెండ్ అవడానికి, నా సమయాన్ని ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నానని విజయరామ్ గారికి తెలియజేశాను. ఈ చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. Thank you.
ఎంత అదృష్టం చూడండి. రవివర్మకి రవివర్మ సార్, విజయరామ్ గారు చూడండి చిత్రం. ఇప్పటిదాకా ఇంతమందికి కళాకారులకి మనం సన్మానించుకున్నాం. కార్డు ఇద్దాం కదా అని పళనిస్వామి గారు కార్డు తీసా. ఎవరు వచ్చారు? రాజా రవివర్మ. చూడండి, ఇక్కడేమో చిత్రం, ఇదేమో విచిత్రం. అంటే ఇలా తెలుగు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళనే నేను నా కార్డుగా ప్రింట్ చేయిస్తుంటా. దేవుళ్ళని పెట్టను, దేవుళ్ళు ఆల్రెడీ పరిచయమే కాబట్టి. అందుకని ఈ ఒక మీ ఇక్కడే ఈ ఉత్తరాంధ్రలో ఒక మహా బలశాలి ఉన్నాడు ఒక ఆయన. ఎవరు?
మన కోడి పకోడి తెలుసు కానీ కోడి రామ్మూర్తి నాయుడు తెలదు. అందుకని అలాంటి వాళ్ళు తెలియాలి. మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, ఎయిర్పోర్ట్లో ఓ విగ్రహం ఉంటుంది. ఎవరు? సంగీత సాహిత్యములు సరితూచిన త్రాసు మా ఆదిభట్ల నారాయణ దాసు. ఎవరిది ఈ వ్యాఖ్యానం? శ్రీశ్రీ గారిది. అలా చాలా గొప్ప వాళ్ళు పుట్టారండి. అలాంటి వాళ్ళు పుట్టిన నేల మీద పుట్టి ఎవడో పుట్టాడో లేదో తెలియని వాడిని పట్టుకుని మనం ఎందుకు పాడైపోవాలండి? రాజా రవివర్మ గారికి రాజా రవివర్మ వెరీ హ్యాపీ, చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
ఈ 3 రోజులు పూర్తయిన సందర్భంలో ఈ సమావేశంలో మన పక్కనే ఆ స్వామివారు కూడా వచ్చి కూర్చున్నారు. ఈరోజు మహా అద్భుతం. 650 రకాల తెలుగు వంటలు ఒకటి ఉన్నాయని వీటికి నేను 30 సంవత్సరాలుగా పనిచేస్తూ ఇంట్లో ఉండాల్సింది వంటలు, వైద్యం, మన భారతీయ జీవన వైద్యం ఏదైతే ఆయుర్వేదం ఉందో ఇలాంటివి ఉంటే మానసికంగా శారీరకంగా ఎంత బాగుంటుందని చాలా అద్భుతంగా వర్మ గారు ఈరోజు మాట్లాడారు. తిరుమల దేవస్థానం రాబోయే ప్రభుత్వంలో శిల్పశాస్త్రానికి ఇక్కడ ప్రాధాన్యం ఇస్తున్నారు, అలాగే వాస్తుకి ఇస్తున్నారు, అక్కడ శిక్షణా తరగతులు ఉన్నాయి. అలాగే అనేక లలిత కళలు కూడా అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి. పాక శాస్త్రానికి కూడా ఒకటి జరగాలి. ఇది 2 రాష్ట్రాల్లో రైతులు పెరుగుతున్నారు కానీ వంటలు చేసేవాళ్ళు పెరగట్లేదు. ఇలా సామూహికంగా వంటలు చేయాలన్నప్పుడు కృష్ణా జిల్లా నుంచి మనుషులు తీసుకురావటం జరిగింది. ఇది రేపు రైతులు ఎలాగో పెరుగుతారు, గో ఆధారిత రైతులు. మరి ఇంతమందికి మన వంటలు తినిపించటానికి సంబంధించిన శాస్త్రీయంగా చెప్పే నాదుడే లేడు. స్వామి, మీరు బాధ్యతలు తీసుకున్నాక దీన్ని కూడా అక్కడ ఒక స్థానం కల్పించి ఈ వంటలు మాత్రం అన్నీ జరగాలి, ఇది జరుగుద్దని. ఎందుకంటే 2010లో పాలేకర్ గారి శిక్షణకి వెళ్ళినప్పుడు నేను నేర్చుకుని ఇన్ని దేశీయ ఆవులతో వ్యవసాయం చేస్తానని, ఇన్ని దేశీయ విత్తనాలు దొరుకుతేనే ఆ రోజు ఊహించలేదు, అలా చేస్తానని కూడా ఆలోచన లేదు. మరి ఈ 14 సంవత్సరాలలో తిరుమల తిరుపతి దేవస్థానానికి గర్భగుడిలోకి మన నైవేద్యాలు 3 ఏళ్ళ నుంచి వెళ్తున్నాయి.
ఇది స్వామివారి కరుణ కృపతో ఇంత దూరం వచ్చాం. ఈరోజు ఈ స్వాములందరూ ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు. అక్కడ ఒక ఆయన ఉన్నాడు పెద్ద ఆయన ఢిల్లీలో. ఇలాంటి వాళ్ళకి ఒక మంచి స్థానం కల్పించాలని మీరు అందరూ కోరుకోండి. నిన్న సాయంత్రం తిన్న భోజనం ఎక్కడ ఏమి తినకుండా ఇక్కడికి వచ్చిన సేపు మాట్లాడుతున్నాడు. ఎవరి కోసం? ఎవరి కోసం? మీరు రోజు సంకల్పం చేసుకోండి, మంచి జరగాలి. ఆయన శక్తి ఇలా ఊర్లు తిరుగుతూ కాదు, ఒక స్థానంలో కూర్చుని మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వేడి పుట్టుద్ది. అది రావాలి, అది మనం కోరుకోవాలి. ఆయన శక్తిని అక్కడ ఉపయోగించాలి. అలా జరగాలని ఆయన చేతుల మీదుగా రవివర్మ గారికి సన్మానం చేయాలని దీంట్లో సత్యనారాయణ గారు మన దేశీ విత్తనాలతో గానుగ నూనెతో అరిసెలు తయారు చేశారు. ఇవి ఆయనకు అందించాలి.
ఆహా, చూడండి చూడండి, ఇలా ఇస్తే చూడండి, ఇలా ఇస్తే బొకే. దీన్ని వదిలేస్తే మనం కొంచెం దీర్ఘం. ఇక నేను చెప్పను, మీకు అర్థమైపోయింది. ఒకసారి మైకి ఇవ్వండి. చూడండి, వీటిని ఏమంటారండి తెలుగులో? వరి కంకులు అంతే కదండి. పూర్వకాలం ఇంటి మీద ఉండేవి పెంకులు, ఇంటి గుమ్మల్లో ఉండేవి కంకులు. అలా ప్రకృతికి మనకి ఉండేది లింకులు, మన జీవితం అలా అయ్యేది సింకులు, అవునా కదా? ఇప్పుడు పెంకులు పోయా, కంకులు పోయా, మళ్ళీ కళ్ళకు వచ్చినాయి పెంకులు, అవునా? 4 ఏళ్ళకి 4 కళ్ళు, 40 ఏళ్ళకి నడుము నొప్పులు, 20 ఏళ్ళకి హార్ట్ అటాకులు, ఇంకా అది పరిస్థితి. అందుకని మన పూర్వీకులు బుద్ధిమంతులు, తెలివైన వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన మంచి విధానాలు విడిచిపెట్టకుండా ఈ శరీరం ఈ భూమి మీద ఎన్నాళ్ళున్నా ఆరోగ్యంగా ఉండడానికి మన పూర్వీకులు ఇచ్చిన విధానం పాటిద్దాం. మా గురువుగారు చెప్పేవారు, have lunch like a king, supper like a beggar. ఇప్పుడు వీడు ఎప్పుడు బెగ్గరే, నో బెగ్గరు, 24 గంటలు ఆన్ ట్రిగ్గర్ విత్ బర్గర్ కదా. ఎవరన్నా పిజ్జా తిన్నారండి చేద్దాం?
నిజాయితీగా ఇచ్చారు వాళ్ళ చప్పట్లు కొట్టండి. నిజాయితీ నాకు తెలీదు. ఎప్పుడో ఒకసారి బృందావనం వెళ్తే దాని గొడవ ఏంటో చూద్దామని 125 ఎంతో తగలేసి వదిలేసానులేండి. అది ఎంతకీ ఏంటో తెలుసా? పొలవ పెట్టిన నిన్నటితో మొన్నటితో దాన్ని అందులో కూరగాయ ముక్కలు వేసి ఆ కంపు కంపు ఎసిడిక్ ఫుడ్, పిజ్జా తిన్నోడిని తిట్టకూడదు. రామా. ఇంకా మళ్ళీ తర్వాత ఎప్పుడో అనంతపురం వెళ్తే ఏది డొమైనా ఏదో వాళ్ళ కంపెనీ ఉంది కదా, డొమినోస్ 470 తినండి. నాకేం వద్దునా నీకు దాన్నం, నేను తింటాను అన్నాం, ఇది తింటే పడదక అన్నాం, తర్వాత కొడతా అన్నాం. అంటే మనం అసలు ఏది ఫుడ్డో ఏది గుడ్డో ఏది గాడిద గుడ్డో ఏమి తెలియట్లే, అన్నీ లోపల వేసేడే, లోపలికి వెళ్తే చాలా. అది కాదు కదా, ఏది తినాలో ఏది తినకూడదో, ఎప్పుడు తినాలో ఎలా తినాలో ఇవన్నీ చెప్పారు మన పెద్దవాళ్ళు. మనం బాగుండడానికి, ఫిజికల్గా బాగుండటానికి, మెంటల్గా బాగుండటానికి, స్పిరిచువల్గా బాగుండటానికి కావాల్సిన అన్నీ ఇచ్చారండి బాబు. మనం స్వీకరించకపోతే భూమి మన తొందరగా స్వీకరిస్తుంది. అర్థమైందిగా? ఎవడో చెప్తాడు సినిమాలోనే, ఒరే నువ్వు నా మాట విన్నావా భూమి మీద ఉంటావు, లేదా భూమి నీ మీద ఉంటుంది. అంతేగా జరగబోయేది. ఆ తర్వాత మీరు అనాలి అంతేగా అంతేగా అని. ఈ అంతేగాలో ఇంకో అర్థం ఉందండి. అంతే అంతే అంటే అంతం, అంతేగా ఎండ్, ప్రకృతి తీస్తుంది బెండ్, అది దాని ట్రెండ్. నువ్వు చేసే పనులకి దాని కొద్ది మండు. జై శ్రీరామ్.
ధన్యవాదం వర్మ గారు. అలాగే సత్యసాయి కవి గారు, పాలేకర్ గారి అన్ని నాకు రెండు రాష్ట్రాల్లో కావాల్సినవి అనువాదాలు చేస్తారు మాస్టారు. తర్వాత సమయానికి అవి అందించటం, నాకు ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు చాలా దగ్గరుండి నాకు అన్ని రాసి ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆయనకి చేయవలసిందిగా కోరుతున్నాను.
వర్మ గారు ఏం సార్ అన్నీనా?
మీరు స్వామి, మీరు వర్మ గారు కూర్చోండి. మీ దగ్గర.
ఆయువుగల్గు నాలుగు ఘడియల్ కనిపించిన తల్లి జాతీయత దిద్ది తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమై ముయ్యలలోగుచు మురిచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్నుమూసదము ఆయమ చల్లని కాలివేళ్లపై. ఇవి పుష్ప విలాపంలో పువ్వులు చెప్తున్నాయట ఒక కవి అంటాడనమాట. అంటే ఒక పువ్వు పుట్టడం ద్వారా ఆ జాతికి, ఆ వృక్ష జాతికి, ఇక్కడ ఎక్కడన్నా మల్లెపొద ఉందనుకోండి, మల్లె పువ్వు లేనప్పుడు మల్లెపొదకి అస్తిత్వం ఉండదు. ఇక్కడెక్కడో సన్నజాజి పువ్వు ఉంది, ఇక్కడెక్కడో మల్లెపొద ఉంది అని పువ్వులు పుట్టడం ద్వారా వస్తాయి. అలాగే మనం ఏ కులంలో పుట్టాం, ఏ మతంలో పుట్టాం, ఏ ప్రాంతంలో పుట్టామో కాదు, మనం పుట్టిన తర్వాత ఏం చేసాం, మన జన్మని ఎంత సార్థకత చేసుకున్నాం అనే దానికి ఇటువంటి మహనీయులందరూ వీళ్ళందరూ మనకి మార్గాల్ని చేశారు. నేటి యువతనంతా మనం ఆ మార్గాల్లో ప్రయాణించే ఇది చేయాలని అందరినీ కోరుకుంటూ రేపు ఎల్లుండి కూడా ఉంటాను. మనం మా కార్యక్రమాలు చేసుకుందాం. ధన్యవాదాలు, నమస్కారం.
చాలా తెలుసు, విన్నా.
అలాగే అయ్యా ఒకటి
శ్రీలీల చాలా సంతోషం, చాలా ఆనందం. మీరు ఇలాంటి కార్యక్రమంలో ఉండడం ఏంటంటే మాకు బలం, చేసేవాళ్ళకి రియల్లీ బూస్టింగ్.
ట్యాక్స్ వేస్తలేదు ఆనందం.
శ్రీలీల గారు ఆవిడ ఈ సమయంలో ఈ వ్యవసాయానికి సంబంధించిన ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమం జరుగుతుందంటే నేను 2 రోజులు ఇక్కడే ఉంటాను అని చెప్పి వచ్చిన కళాకారులందరికీ కూడా ఒక గౌరవంగా వాళ్ళకి సాంప్రదాయంగా నేత బట్టలు పెట్టి వాళ్ళకి ఇక్కడి నుంచి పంపించారు. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి నేత అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ వస్తువులని తీసుకుని వాళ్ళకి సన్మానం చేయటం జరిగింది. అలా ధర్మానికి సంబంధించి ఏదైనా కార్యక్రమం ఉంటే నాకు చెప్పండి అన్నారు. స్వామి అది మీ ముందు ఉంచుతాను, ఏదైనా గుర్తుపెట్టుకోండి. సభా ముఖంగా చెప్పడం జరిగింది. ఆవిడకి సన్మానం చేయాలని కోరుతున్నాను.
ఉన్నారా మేడం?
అమ్మ రండి.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే మంచి పని చెయ్యడం, మంచి పని చేయడం వాళ్ళ వాళ్ళ సంకల్పాన్ని బట్టి కలగచ్చు. కానీ అలాంటి మంచి పనులు ముందుకెళ్ళడం మాత్రం ఇలాంటి వారి యొక్క తోడ్పాటు వల్లనే సాధ్యమవుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంచి పనులు చేద్దాం అనుకున్న దాని పట్ల సందిగ్ధత ఏదైనా ఉంటే మీలాంటి వారి తోడ్పాటు వలన అది పోతుంది. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి మనం గమనిస్తున్నాం, జై శ్రీరామ్ అనగలుగుతున్నాం అంటే సంకోచం లేదు, వ్యాకోచం ఉంది. ఎందువలన మనకి 5 సార్లు ఏదో వినడానికి అలవాటు పడిపోయాం, డిసెంబర్ నెలలో ఏదో తినడానికి అలవాటు పడిపోయాం. కానీ రాముడు పుట్టిన నెలలో రామ అంటానికి లేదా బొట్టు పెట్టుకోవడానికి, ఇప్పుడు మనం ఆవును మాత అంటాం, వాడు ఆవును మేత అంటాడు. How both are same, both are not same అని వింటుంటాం కదా. ఏది సేమో ఏది షేమో తెలియకపోతే ఫ్లేమ్లోకి వెళ్ళిపోతాం. అర్థం చేసుకోవాలి అమ్మ. మీరు మాత్రం ఇలా రావడం ఒక బూస్ట్ అమ్మ. ఏదో సాధువునాం దర్శనం క్షీణే పాపం అన్నట్టుగా మీలాంటి వాళ్ళు రావడం వలన, రావడం మాత్రమే కాదుగా, ఈ కళాకారులందరినీ ప్రోత్సహిస్తూ అమ్మ చాలా సంతోషం, చాలా ఆనందం. మీరు ఇంకా ఇంకా ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం కోరుకునేది సర్వే జన. అప్పుడు వ్యాక్సిన్ వేయించాం కదమ్మా మన దేశం అంతా. ఆ వ్యాక్సిన్ డబ్బా మీద ఒక మాట ఉందండి, అంటే ఎవరైనా గమనించలేదు, నేను వేయించుకోలేదు వ్యాక్సిను, నేను ఆయుర్వేదం మెడిసిన్ వేసుకున్నాను, నేను ఎంత తిరుగుతానో మీకు తెలుసు. ఆ డబ్బా మీద ఏం రాశారంటే మన ఉపనిషత్ వాక్యాల్లో ఒకటి రాశారు, సర్వే సంతు సుఖినః సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ సర్వే సంతు నిరామయ. అంటే ఎవరికి అనారోగ్యం కలగకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక, ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగాక, అందరూ భద్రంగా ఉండుగాక. ఇందులో అసలు ఎక్కడైనా మతమో ప్రాంతమో భాషో కులమో ఉందా? మీ నాలుగిట్లో కామన్ ఏంటి? సర్వే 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 సర్వే, అందరూ అందరూ అందరూ. అందుకే సర్వే జన సుఖినోభవంతు, లోకా సంస్థ సుఖినోభవంతు. అందుకే చూడండి, ఎప్పుడన్నా పూజ అయిపోయాక కళ్యాణం అది అయిపోయాక చెప్తారు, అదేంటంటే సమయానికి వానలు పడాలని, సమయానికి వానలు పడాలి. దేశోయం క్షోభరహితో
బ్రాహ్మణాః సంతు నిర్భయాః
కాలే వర్షతు పర్జన్య.
పృథివీ సస్యశాలిని
అంటే ఏంటి కాలే వర్షతు పర్జన్య అంటే సమయానికి వానలు పడుగాక, పర్జన్యులు వానలు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతి నిర్భయా ఇది మేము మొన్న ఈ ఒక్క మొక్క చెప్పి ముగిస్తానమ్మా.
పృథివీ సస్యశాలిని
నేను అన్బీటబుల్ అన్స్టాపబుల్ అయిపోతుంది, అందుకని అమ్మా ఓపిక లేకపోయినా వినేవాళ్ళు ఉంటే అలా ఓపిక వచ్చేస్తుంది. కాశీలో మన పుష్పగిరి పీఠాధిపతులు వారు కార్యక్రమం ముగిస్తూ ఈ కాళేశ్వర పద్యాన్ని చెప్పారు. నాన్న అక్కడ వాయుముడి, నాన్న అక్కడ వాయుముడి, శబరిమలలో ఇరుముడి. సో వారు చెబితే ఏమండి మీరు కొంచెం వివరించండి, లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో 2-3 రకాలుగా మాట్లాడతారు అన్న. కాలే వర్షతు పద్యం అంటే సమయానికి వాన రావాలి, పృథ్వీ సస్యాల్ని భూమంతా సస్యశ్యామలంగా ఉండాలి. తర్వాత మూడో ఏంటి అంటే దేశంలో ఎక్కడ క్షోభం అంటే కరువు ఉండకూడదు. ఆఖరిది బ్రాహ్మణ సంత నిర్భయ అనగానే ఇప్పుడు కోడిగుడ్డుకి వెంటికి లాగే జాతి కదా చాలామంది, ఇప్పుడు ఈ జర్నలిజం అంతా అట్లే ఏడిచింది మ్యాక్సిమం. అలా లాగుతారేమో అండి మీరు వివరించండి అన్న. అంటే వారు వివరించారు. ఇక్కడ బ్రాహ్మణ సంతు నిర్భయ, నిర్భయ అంటే ఏమిటండి? భయం లేకుండా చరించడం. అలాంటి స్థితి ఈ లోకంలో ఉండుగాక అంటే సమయానికి వానలు పడేలాగా, ఎవరికి ఆహార కొరత లేకుండా ఉండేలాగా, బ్రాహ్మణుడు నిర్భయంగా చరించేలాగా. ఇక్కడ బ్రాహ్మణుడు అంటే నిజం చెప్పేవాడు, నిర్భయంగా చరించువాడు వాడు బ్రాహ్మడు. ఫలానా క్యాస్ట్ కాదు, నిజం చెప్పే ప్రతివాడు బ్రాహ్మణుడే. అదవుతుందా? బ్రాహ్మణ సంతు నిర్భయ అంటే లోకంలో అలాంటి స్థితి ఉండాలి. అలాంటిది మనం భగవంతుని కోరుకుంటున్నాం. అందుకని మా మతమే ఉండుగాక, మిగిలిన వాళ్ళు మరణించుగాక, దేశాల మొక్కలు చేయుగాక, ఇన్ the name of, అలాంటివి ఏం లేవండి. అలాంటి కోరికలు ఉండవు మనకి. మనకి భగవద్గీతలో చెప్పారు, ఒక్క మొక్క చెప్పండి. జన్మ, అందరు చెప్పండి, జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. శరీరం వచ్చాక ఈ నాలుగు ఎవరికైనా వస్తాయి. ఏ జీవి అయినా పుట్టాక చావాలి, మధ్యలో ముసలితనం, మధ్యలో రోగం. ఈ లోపల ప్రాక్టీస్ చేయాల్సింది యోగం, లేకపోతే ప్రకృతి చేస్తుంది ఆగం. అందుకని మనం పెంచాలి వేగం. ఈ నాలుగిట్ల నుంచి తప్పించుకోవడం కోసం ఈ శరీరాన్ని సాధనంగా వాడి భగవంతుడికి మన వేదనని నివేదన చేయాలి. అప్పుడు మనం బాగా జీవించినట్లు, బాగా జీవించినట్లు. అమ్మ మీ సపోర్ట్ చాలా చాలా అవసరం, చాలా సంతోషం అమ్మ. హరే కృష్ణ, హరే కృష్ణ.
చలపతి గారు ఎక్కడ వల్ల వేదిక మీద రావాలని కోరుతున్నాం.